కేరళ మోడల్ సహనా మృతిలో మొగుడే నిందితుడని కేరళ పోలీసులు మీడియాకు తెలియజేశారు. కేరళలో సహనా ఓవర్ నైట్లో ఆమె సెన్సేషన్గా మారింది. ఎంతలా అంటే కేవలం 6 నెలల్లోనే ఆమెకు జాతీయ స్థాయిలో ఆఫర్లు రావడం మొదలుపెట్టాయి. కానీ ఆమె దురదృష్టం ఏంటంటే ఖతర్లో ఉద్యోగం చేసుకునే సజ్జద్ను ప్రేమించి పెళ్లి చేసుకోవడమే. పెళ్లికి ముందు మోడలింగ్ ప్రయత్నించి ఉంటే ఆమె కెరీర్ మరోలా ఉండేది. కానీ సహనకు సజ్జద్తో పెళ్లైన తర్వాత మోడలింగ్లోకి వచ్చి గ్లామర్తో మొత్తం మోడలింగ్ మార్కెట్ను తన వైపు చూసేలా చేసింది. Bubbly face, chubby cheeks, hot lips, కైపెక్కించే కళ్ళు సహనకు మంచి గుర్తింపు తెచ్చాయి. దీంతో కోజికోడ్లోని పరంబలి బజార్లోని ఓ ఖరీదైన ఇల్లు తీసుకొని ఖతర్ నుంచి మకా మార్చింది. ఇక భార్యకు సంపాదన భారీగా ఉండడంతో సజ్జద్ కూడా కేరళ వచ్చేశాడు. తనతో పాటు తల్లిని కూడా తీసుకొచ్చాడు సజ్జద్. 20 ఏళ్లకే సజ్జద్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది సహనా. మొదట ఆమె తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. కానీ కూతురు ఒత్తిడి చేయడంతో తనిష్టమే మా ఇష్టమని సహన తల్లి ఒమైమా సరేనన్నారు. కుటుంబ సభ్యుల మధ్య అట్టహాసంగా పెళ్లి జరిగింది. అయితే సజద్కు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందని కొన్నాళ్లకు ఆమెకు తెలిసి షాక్ అయింది. కేరళ వచ్చిన తర్వాత భార్య సంపాదనతో మత్తు పదార్థాలు కొని ఎప్పుడూ మత్తులో జోగేవాడు. మరోవైపు ఆమె బంగారం మొత్తం అత్త లాక్కుని అమ్మేసింది. ఆ డబ్బును కూడా విలాసాలకు వాడుకున్నాడు సజద్. మరోవైపు డబ్బులు తీసుకున్నా సరే భార్యను విపరీతంగా టార్చర్ పెట్టేవాడు. అత్త పని మనిషి కంటే హీనంగా చూసి పనులన్నీ చేయించుకునేది. ఇంట్లో పని మనిషిని తీసేసి మరీ సహనతో పని చేయించుకుంది. బయట ప్రపంచానికి అందమైన మోడల్గా కనిపించే సహన నిజ జీవితం మరోలా ఉంది. ఆమె చేసిన మరో తప్పు తనకు అత్తగారింట్లో జరుగుతున్న అవమానాలను ఏనాడు చెప్పుకోలేదు. కానీ తన భర్తకు చెడు అలవాట్లు ఉన్నాయని, ఎప్పుడూ మత్తులో జోగుతాడని తల్లికి పలుమార్లు చెప్పింది. అయితే మొదటి నుంచి సహనకు డైరీ రాసే అలవాటు ఉంది. 2018 నుంచి డైరీ రాస్తోంది. ఇక పెళ్లి తర్వాత కూడా డైరీ రాసింది. అది కూడా భర్తకు తెలియకుండా. 2022లో 82 పేజీల డైరీ రాసిందామె. ఈ విషయం భర్తకు తెలియదు. ప్రతిరోజు భర్త హీనంగా చూడడమే కాకుండా చేయి చేసుకునేవాడు. అత్త బూతులు తిడుతూ ఇంట్లో పని మనిషి కంటే హీనంగా చూడడం మొదలుపెట్టింది. అయితే ఓ జాతీయ స్థాయి యాడ్ ఆఫర్ ఆమెకు దక్కింది. చాక్లెట్ యాడ్లో నటించేందుకు అగ్రిమెంట్ చేసుకుని భారీగా అడ్వాన్స్ మనీ చెక్కు రూపంలో తీసుకుంది. ఆ చెక్కును తనకు ఇవ్వాలని భర్త కోరగా తాను ఇవ్వనని చెప్పింది. ఇప్పటికే నా డబ్బు బంగారం మొత్తం లాక్కున్నారు, నేను ఇవ్వను అని తెగేసి చెప్పింది. దీంతో తీవ్రంగా కొట్టి ఆ చెక్కును లాక్కున్నాడు సజద్. మరోవైపు అత్త కూడా నోటికి వచ్చినట్టు తిట్టడంతో తన గదికి వెళ్లి తలుపు వేసుకుంది సహనా. వేరువేరు గదుల్లో సజ్జద్ అతని తల్లి పడుకున్నారు. తెల్లారిన తర్వాత తనకు పనిచేసి పెట్టేందుకు అత్త వెళ్లి సహన తలుపు కొట్టింది. కానీ ఎంతకు తీయలేదు. దీంతో కిటికీ వైపు వచ్చి చూడగా వేలాడుతూ కనిపించింది సహన.
భయపడ్డ సజ్జద్ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు crime సీన్కి చేరుకొని ఫారెన్సిక్ ఆధారాలు సేకరించే పనిలో ఉండగానే తల్లిని తీసుకుని పరారైపోయాడు సజ్జద్. సహనా ఉంటున్న అద్దె సహా సజ్జద్ అతని తల్లి తింటున్న భోజనం కూడా ఆమె సంపాదన నుంచే. అయినా ఏమాత్రం కనీస గౌరవం లేకుండా చేసి ఆత్మహత్య చేసుకునేలా చేశారు. మరోవైపు తన కూతురును చంపారని సహనా తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంత్యక్రియల తర్వాత భర్త సజ్జద్ను అదుపులోకి తీసుకుని ఎంత విచారించినా తనకేమీ తెలియదన్నాడు. గొడవ జరిగిన తర్వాత గదిలోకి వెళ్లి గడియ పెట్టుకుంది. నేను వేరే గదిలో పడుకున్నానని చెప్పాడు. కానీ అతని కాల్ డేటా పరిశీలించగా మత్తు మందుకు అలవాటు పడ్డాడని పోలీసులు గుర్తించారు. డ్రగ్స్ కోసం అతను చేసిన చాటింగ్ను పోలీసులు పరిశీలించారు. అయితే ఈ కేసులో పోలీసులు మొదట భర్తనే అనుమానించినా ఎలాంటి క్లూ దొరకలేదు. ఒక్క సజద్ మత్తుకు బానిసయ్యాడనే ఆధారం తప్ప. అయితే సహనా తమ్ముడు ఇల్లంతా వెతకగా లాకర్లో సహనా డైరీ కనిపించింది. అందులో తన ఇల్లే ఎలా నరకంగా ఉందో రాసుకుంది. ఆ డైరీని పోలీసులకు ఇచ్చాడు సహన సోదరుడు. ఆ డైరీ చదివిన పోలీసుల కళ్ళు చెమర్చాయి. ఎవరైనా సెలబ్రిటీ భార్య ఉంటే ప్రేమగా చూసుకుంటారు. ఆమె సంపాదనతో బ్రతకాలనుకుంటే బంగారంలా చూసుకోవాలి కూడా. కానీ డ్రగ్స్ మత్తులో దారుణాలకు తెగబడ్డాడని పోలీసులు గుర్తించి సహన ఆత్మహత్యకు కారణం మొగుడేనని అరెస్టు చేసి కోజికోడ్ జిల్లా జైలుకు తరలించారు. ఇక సహన డైరీలోని ప్రతి అక్షరం కన్నీళ్లు తెప్పిస్తుంది. ఆమె ఎలా రాసుకుందో చూద్దాం. నేను ప్రేమించిన సజద్ వేరు, నా ప్రేమికుడు సజద్ వేరు, నా భర్త సజద్ వేరు. నాకు ఈ ఇల్లే నరకమవుతుందని నాకు తెలియదు. నేను చిన్న వయసులో ప్రేమలో పడ్డాను. జీవితం గురించి ఆలోచించలేదు. ఈ ప్రపంచంలో నాకు అమ్మే లోకం. అమ్మ చెప్పినా నేను వినలేదు. మంచి ఉద్యోగం ఉందని నన్ను పెళ్లి చేసుకోమని వెంటపడ్డాడు. నిన్ను గొప్పగా చూసుకుంటానని గిఫ్టులు ఇచ్చి నవ్వించాడు, సంతోషపెట్టాడు. కానీ పెళ్లి తర్వాత 6 నెలలు కూడా నిండకముందే తనలోని రాక్షసుడిని చూపించటం మొదలుపెట్టాడు. ఆ సమయంలోనే తాను సరదాగా చేసిన యాడ్ సెన్సేషన్ అయ్యింది. నాకు ఎన్నో ఆఫర్లు కూడా వచ్చాయి. కేవలం 6 నెలల్లోనే నా జీవితంలో చూడని డబ్బు చూశాను. వెంటనే నేను కోజికోడ్లో మంచి ఇల్లు తీసుకుని నా భర్తకు నా అత్తకు మంచి జీవితాన్ని ఇచ్చాను. మా అమ్మ కష్టపడి చదివించి పెద్ద చేసినా వారికి నేనేమీ చేయలేకపోయాను. కానీ నా మెడలో 3 ముళ్ళు వేసినందుకు నా జీవితాన్ని జీతాన్ని త్యాగం చేశాను. సజద్కు చెడు అలవాట్లు ఉన్నాయి. కానీ డ్రగ్స్ మత్తులో ఉంటాడని చాలా ఆలస్యంగా తెలిసింది. ప్రతిరోజు కొడుతున్నాడమ్మా. నా బాధ నీకు చెప్పుకోలేకపోతున్నాను. నా జీవితం మీకు తెలిసింది వేరు. మా అత్తకు కోడలక్కర్లేదు, కేవలం పని మనిషి కావాలి. నాకు ఇంట్లో పని మనిషికి ఉన్న గౌరవం కూడా లేదు. సజద్ నన్ను కొట్టి మొత్తం అకౌంట్లోని డబ్బులన్నీ డ్రా చేసుకున్నాడు. మా అత్త నా బంగారం అమ్ముకుంది. నా డబ్బులు ఏం చేశావని అడిగితే సజద్ కొట్టాడు. నా జీవితంలో భర్త చేతిలో దెబ్బలు తింటానని కలలో కూడా అనుకోలేదు. పెళ్లి తర్వాత నేను మోడలింగ్కు ప్రయత్నించాను. అదే నేను ముందే ప్రయత్నించి ఉంటే నా కుటుంబానికి మంచి జీవితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉండేది. నేను ఈ బాధ భరించలేను. ఎప్పుడూ మత్తులో జోగే భర్తతో వేగలేను. మత్తులో ఉంటే నాకు నరకం చూపిస్తున్నాడు. నేను బ్రతకలేను. నా వల్ల కావడం లేదు.
నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నానమ్మా, నన్ను క్షమించమ్మా, నీకు చెప్పుకోలేకపోతున్నాను. నా జీవితం నీ మనసుకు కష్టం కలిగించకూడదు. తమ్ముడికి కూడా సాయం చేయలేకపోయాను. నేను సంపాదించిన మూడు ముళ్ళు వేసినందుకు సజద్ దోచుకున్నాడు. అత్త అయినందుకు నన్ను ఫిజికల్గా మెంటల్గా టార్చర్ పెడుతోంది. అమ్మాయి జీవితం ఇంత హీనమా? నేను ఊహించుకున్న కలల జీవితం ఇది కాదు. నాకు ఈ జీవితం వద్దు అని డైరీలో రాసుకొచ్చింది సహనా. కానీ చనిపోవడానికి ముందు రోజు తల్లికి ఫోన్ చేసింది. తమ్ముడితో కలిసి రేపు నా 22వ పుట్టినరోజు జరుపుకుంటాను, నేను వస్తున్నానని చెప్పింది. ఆమె సోదరుడు మంచి కేక్ ఆర్డర్ ఇచ్చి ఇంటికి డెకరేషన్ చేయాలనుకున్నాడు. కానీ తొందరపడి భర్త వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది సహనా. పోస్ట్ మార్టంలో సైతం ఆత్మహత్యనని తేలింది. కానీ ఆమె ఆత్మహత్యకు కారణం మాత్రం సజద్ అని కోజికోడ్ ఏసీపీ మీడియాకు తెలియజేశారు. సహన మృతి కేసుతో పాటు అక్రమంగా డ్రగ్స్ కొనుగోలు చేసి తీసుకుంటున్నట్లు పోలీసులు ఆధారాలు సేకరించి జైల్లో పడేశారు. ఈ కేసు కేరళలో సంచలనం సృష్టించింది. ఆమె ఆత్మహత్య చేసుకోకుండా భర్తను వదిలేసి ఉండాల్సిందని సహనకు మొదటి ఆఫర్ ఇచ్చిన దర్శకుడు వాపోయారు. ఆమె నెలకి కోట్లు సంపాదించే అవకాశం ఉంది. మొట్టమొదటిసారిగా తమిళం సినిమాలో నటిస్తోంది. ఓ చిన్న పాత్రకి 25 లక్షలు ఇచ్చారు. కేవలం 3 వారాల షూటింగ్కే సహనకు అంత రెమ్యునరేషన్ దక్కింది. నేషనల్ యాడ్స్లో అవకాశాలు వస్తున్నాయి. అలాంటప్పుడు భర్త పెట్టే టార్చర్ను ఎందుకు భరించాలని ఆ దర్శకుడు ఆవేదన వ్యక్తం చేశారు. పాపం సహన వీలైనంత వరకు సహించింది. తన సహనం కోల్పోయింది. మొత్తానికి సహనం కోల్పోయిన ఓ సహన కథ ఇది. మరి ఇలాంటి దుర్మార్గుడిని ఎలా శిక్షించాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.